chandrababu నాయుడుకి సంబంధించిన కేసుల్ని విచారిస్తున్న న్యాయమూర్తిపై ఇంటెలిజెన్స్ పోలీసులు నిఘా ఉంచారు అన్న అంశం ఇప్పుడు దుమారం రేపుతోంది. ఇప్పటికే సోమవారం, మంగళవారం సుప్రీంకోర్టు నుంచి ఒక సీనియర్ న్యాయవాది ఏపీకి వచ్చి ఏపీ పోలీసులు, ఏపీ సిఐడి అధికారులకు రోజు తరగతులు తీసుకుంటూ ఉన్నారు. chandrababu నాయుడుకి సంబంధించిన కేసుల్ని ఎలా ఎత్తివేయాలి, ఈ కేసుల్లో సాక్ష్యాలు సాక్ష్యాలను ఎలా తారుమారు చేయాలి, వాంగ్మూలాలను ఎలా సవరించాలి అన్న దానిపైన వరుసగా వాళ్ళకి క్లాస్ తీసుకుంటూ ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా పెద్ద ఎత్తున రోజు కథనాలు రాస్తుంది, ఆరోపణలు చేస్తుంది. అయితే ఇక్కడ విచిత్రంగా ఇంత ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి కనీస స్పందన లేదు. ప్రభుత్వం నుంచి కూడా ఈ వార్త అవాస్తవం అన్న ఖండన కూడా ప్రభుత్వం పోలీసుల నుంచి కూడా లేదు. ఎందుకు ఇలా ఉంది అని అంటే బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ మీడియా చేస్తున్న ప్రచారానికి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తే ఈ అంశం పైన ఇంకా పెద్ద రచ్చ నడుస్తుంది, ఇంకా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, అప్పుడు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వైసీపీ వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేసుకుంటున్నా సరే సైలెంట్గా మన పని మనం కానించేసేయాలి, ఈ కేసుల్ని ఎత్తివేసుకోవాలి అన్న దిశగానే ప్రభుత్వ పెద్దలు వ్యవహార శైలి ఉందా, ప్రభుత్వ పెద్దల వ్యవహార శైలి ఉంది అన్న అనుమానాలు కూడా తావిస్తోంది. ఇది ఒక అంశం అయితే chandrababu నాయుడుకి సంబంధించిన కేసులను విచారిస్తున్న న్యాయమూర్తిని పైన ఇంటెలిజెన్స్ పోలీసులు నిఘా పెట్టారు అన్న వార్త ఇది ఇప్పుడు వచ్చింది. ఈ విషయాన్ని స్వయంగా కోర్టులోనే సదరు జడ్జినే వెల్లడించారు. ఒక పోలీస్ అధికారిని అక్కడే నిలదీశారు. కొద్ది రోజులుగా జడ్జి ఇంటి దగ్గర జడ్జికి సంబంధించిన ప్రతి కదలిక పైన ఇంటెలిజెన్స్ పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని జడ్జి సిబ్బంది గమనించి జడ్జి దృష్టికి తీసుకెళ్లగా న్యాయస్థానంలోనే ఎందుకు నా మీద ఇలా మీరు నిఘా పెట్టారు, ప్రతిక్షణం తన కద నా కదలికల్ని ఎందుకు మీరు పరిశీలిస్తూ ఉన్నారంటూ న్యాయమూర్తి నిలదీశారు. అయితే ఆ పోలీస్ అధికారి నుంచి అప్పటికైతే ఎలాంటి స్పందన రాలేకపోయింది. ఆయన నిజం కాకపోయి ఉంటే అలాంటిది ఏమీ లేదు అని చెప్పేవాళ్ళు, కానీ ఆయన సమాధానం చెప్పడానికి ఇబ్బంది పడ్డారు. సో ఈ ఇంటెలిజెన్స్ పోలీసులు న్యాయమూర్తి మీద నిఘా పెట్టారు. స్వయంగా న్యాయమూర్తి కూడా ఈ అంశాన్ని చెప్పడంతో ఇలా ఎందుకు చేస్తూ ఉన్నారు అన్నది అయితే ఒక చర్చ నడుస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu నాయుడుకి సంబంధించి రిమాండ్కి పంపించారు యాభై రెండు రోజులు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఎలా ఉంటుంది అన్న దానిపైన న్యాయమూర్తి పైన ఏకంగా నిఘా పెట్టారా ఒక న్యాయమూర్తి పైన అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. గతంలో chandrababu నాయుడుకి సంబంధించిన కేసుల్లో ఛార్జ్షీట్ వేసినప్పుడు అందులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని తప్పిదాలు ఉన్నాయి, సాంకేతిక కారణాలతో వెనక్కి తిప్పి పంపారు, సరిచేసి మళ్ళీ వేయాల్సిందిగా. అయితే అందులోనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చింది. ఇంకా అప్పటి నుండి సిఐడి అధికారులు ఈ కేసులకు సంబంధించి ఛార్జ్షీట్లను కోర్టులో వేయడం లేదు. ఈ అంశం పైన కూడా న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు మీరు ఛార్జ్షీట్లు వేయకుండా ఆలస్యం చేస్తూ ఉన్నారు ఇలా అని. కానీ సిఐడి నుంచి ఎలాంటి స్పందన లేదు. ఎందుకంటే ప్రభుత్వ పెద్దల నుంచి ఒత్తిడి ఉంది, వీటిని ఏకంగా కేసుల్ని ఎత్తివేయించుకోవాలి, ఎత్తివేయాలి, ఎలాంటి ఆధారాలు లేవని సిఐడితోనే చెప్పించాలి. అందులోనే సుప్రీంకోర్టు ఒక సీనియర్ న్యాయవాదిని అందులో భాగంగానే తీసుకుని వచ్చారు. ఈ వ్యవహారం జరుగుతూ ఉన్న నేపథ్యంలోనే సాక్ష్యాలు తారుమారు, వాంగ్మూలాల్ని మార్చేయడం ఇవన్నీ జరిగే వరకు ఛార్జ్షీట్లు వేయకుండా ఉండేందుకు సిఐడి ప్రయత్నిస్తోందా అన్న విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. amaravati అసైన్ ల్యాండ్ల వ్యవహారంలో కూడా ఒక రియల్టర్ ఏకంగా అప్రూవర్గా మారి నేను జరిగిన విషయాలన్నీ చెప్పేస్తానని గతంలో సిఐడి ముందుకు వచ్చారు.
ఆయన కూడా ఒక కోర్టులో ఒక పిటిషన్ వేశారు. నేను అప్రూవర్గా మారేందుకు సిద్ధంగా ఉన్నాను, అప్పుడు జప్తు చేసిన తన పత్రాలన్నింటినీ విడుదల చేయాల్సిందిగా కోర్టును కోరారు. కానీ ఆ కేసులో కూడా ఛార్జ్షీట్ వేయకపోవడంతో అతన్ని అప్రూవల్గా గుర్తించాలా లేదా అన్న దానిపైన కూడా న్యాయస్థానం ఒక నిర్ణయం తీసుకోలేకుంది. దీనిపైన కూడా న్యాయస్థానం అభ్యంతరం తెలిపింది. ఎందుకు మీరు ఛార్జ్షీట్ వేయడం లేదు, ఛార్జ్షీట్ వేయకుండా వివరాలు తెలియకుండా అతన్ని అప్రూవర్గా మార్చాలా లేదా అన్నది ఎలా నిర్ణయం తీసుకుంటామని కూడా కోర్టు ప్రశ్నించింది. ఇలాంటి నేపథ్యం ఉంది. అయితే ఇప్పుడు వరుసగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఏపీకి వచ్చి ఏపీ పోలీసులకు, సిఐడి అధికారులకు ట్రైనింగ్ ఇవ్వడం కావచ్చు, న్యాయమూర్తి కొద్ది న్యాయమూర్తి విచారణ సందర్భంగా నిఘా ఉంచారని చెప్పడం కావచ్చు, మీడియాలో వరుసగా కథనాలు వస్తున్నా సరే ప్రభుత్వం నుంచి టీడీపీ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం బట్టి చూస్తూ ఉంటే ఎలాగైనా సరే బుల్డోజ్ చేసైనా సరే ఎవరు ఏమనుకున్నా సరే ఎవరు ఎన్ని అభ్యంతరాలు చెప్పినా సరే ఈ కేసుల్ని ఎత్తివేయించాలి, అందుకు తగ్గట్టుగానే ఛార్జ్ షీట్లను సిఐడిని ప్రిపేర్ చేయాలి అన్న వ్యవహారంతోనే ప్రభుత్వ పెద్దలు ముందుకు వెళ్తున్నారు అన్న అభిప్రాయానికైతే తావిస్తోంది.